హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురు చూస్తున్న విధంగానే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్తూ సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఎప్పుడెప్పుడు సం డబ్బులు వస్తాయని చాలామంది ఆసక్తి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆసరా చేయూత పథకం అయితే ఇప్పుడైతే మొదలు పెడుతున్నాం. గతంలో ఏదైతే మనకైతే రెండు వేల పదహారు రూపాయలు అలాగే మూడు వేల పదహారు రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చిందో దానికి డబుల్గా ఇస్తామని గతంలో మేమైతే హామీ అయితే ఇచ్చాం కదా. ఆ హామీ ప్రకారంగా ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అని నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలు కూడా నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే దీనికైతే బిల్ అయితే పాస్ అయితే చేయడం అయితే జరిగిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే చేయూత పథకం అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. కాబట్టి చాలామంది ఆనందంలో అయితే ఉన్నారు. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో వచ్చేసి జూన్ నెలలో ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంట్ దీనికి సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయి కదా. దీంట్లో వచ్చేసి మన చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నట్టు ఈ రోజున సీతక్క గారు మనకైతే చెప్పారండి. మొత్తానికి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే పొందేల సంఖ్య దాదాపుగా రెండు లక్షల ఎనభై ఒక్క వేల మంది దాకా అయితే ఉన్నారు. వీళ్ళందరికీ ఇప్పుడైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇంకా వచ్చేసి ఎవరైతే కొత్త అప్లికేషన్స్ ఉన్నాయో వాటిని అన్నిటికీ వచ్చేసి వెరిఫై అయితే చేయలే కాబట్టి ఈ నెల పూర్తయిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. వాళ్ళకు కూడా గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, అదేవిధంగా డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఐదు లక్షల కొత్త అప్లికేషన్ వెరిఫై అయిన తర్వాత వాళ్ళకు డబ్బులు వస్తాయి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళు కూడా డబ్బులు అయితే వస్తారు రావడం అయితే జరుగుతుంది. పాతలకైతే డబ్బులు అయితే వస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.